Audio Jungle. Audio Jungle.
R T C బస్సుల కోసం రోడ్డెక్కిన విద్యార్థులు. రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలం పరిధిలోని ఎనికేపల్లి సమీపంలో కమ్మిట ఎక్స్ రోడ్ ఏబీవీపీ ఆధ్వర్యంలో విద్యార్థుల బస్సుల కోసం ధర్నా. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత బస్సులు సమయ పాలనకు నడపడం లేదని విద్యార్థులు ఆందోళన. వికారాబాద్ ఆర్టీసీ ఎండీకి ఎన్నో మార్లు వినతి పత్రం ఇచ్చినా పట్టించుకోవడం లేదని బగ్గుమంటున్న విద్యార్థులు. నీ శక్తి ఏంటి, నీ స్థాయి ఏంటి, నీ చరిత్ర ఏంటి, మా చరిత్ర ఏంటి? రెండు వేల రెండు నుండి నేను రాజకీయాల్లో ఉన్నాను. రెండుసార్లు కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేశాను. రెండుసార్లు జిల్లా మంత్రిగా పనిచేశాను. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నా అడుగు పడని గ్రామాలు లేవు. నా చరిత్ర నీకు తక్కువ తెలుసు అని బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్ బండి సంజయ్ మీద మండిపడ్డారు.
నీ శక్తి ఏంది, నీ యుక్తి ఏంది, నీ చరిత్ర ఏంది, మా చరిత్ర ఏందిరా? రెండు వేల రెండులో వచ్చిన నా జిల్లాకి, రెండు వేల రెండులో వచ్చిన నా జిల్లాకి రెండుసార్లు నేను జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పనిచేసిన, నేను రెండుసార్లు జిల్లా మంత్రిగా పనిచేసిన నేను. నా నా అడుగు పడని గ్రామాలు లేవు కరీంనగర్ జిల్లాలో. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నా అడుగులు పడని గ్రామాలు లేవు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నేను కరీంనగర్లో ఉంటే పొద్దున ఉదయం పొయ్యి ముట్టిస్తే రాత్రి పన్నెండు గంటల కూడా ఆ పొయ్యి ఆరిపోయేది కాదు. ఒక్క హుజురాబాదు, ఒక కమలాపూర్ వచ్చిన వాళ్ళు కాదు బిడ్డ, మొత్తం కరీంనగర్ జిల్లా మొత్తం వచ్చేది. పక్క పంటున్న జిల్లాలు కూడా అప్పుడప్పుడు వచ్చిపోయేది. ఇవాళ మేము నేను రెండుసార్లు ఫార్టీ ఫ్లోర్ లీడర్ అని చెప్ చెప్తున్నా అంటే నాకు తెలియని జిల్లా ఉంటుందా? నేను పోని మండలం ఉంటుందా? నేను మాట్లాడినటువంటి జాతులు ఉంటాయా? మీకు మా చరిత్ర తక్కువ తెలుసు కొడుకా, మీకు మీ చరిత్ర మీకు తక్కువ తెలుసు. నేను